వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి జోగి రమేష్ భావ ప్రకటన స్వేచ్ఛ 2019 నుంచి 24 దాకా రాష్ట్రంలో ఉన్న ప్రజలకి లేదు, అదేవిధంగా తెలుగుదేశం నాయకులకి లేదు, జనసేన నాయకులకి లేదు, బీజేపీ నాయకులకి లేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హ్యాపీగా స్వేచ్ఛగా వారి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. అవునా కదా జోగి రమేష్? నువ్వు మాట్లాడుతా ఉన్నావు తెలుగుదేశం పార్టీ పేటీఎం బ్యాచ్ అని. ఒరే జోగి రమేష్, తెలుగుదేశం పార్టీకి పేటీఎం బ్యాచ్ లేరు, నాలాంటి పసుపు సైనికులు ఉన్నారు, గుర్తుపెట్టుకో జోగి రమేష్. అదేవిధంగా మీ జగనన్నని భారతమ్మని ఏదో అన్నాడని చెప్పి మీరు చెప్తా ఉన్నారు. మా తెలుగుదేశం పార్టీ నాయకుడు భారతమ్మ మీద ఏదో ఒక పోస్ట్ పెడితే వెంటనే అరెస్ట్ చేయించిన ఘనత మా నారా చంద్రబాబు నాయుడు గారిది, గుర్తుపెట్టుకో. సొంత కార్యకర్తను కూడా అరెస్ట్ చేయించిన ఘనత నారా చంద్రబాబు నాయుడుది, గుర్తుపెట్టుకో అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. గతంలో మీరు డబ్బులు ఇచ్చి అదేవిధంగా పేటీఎం బ్యాచీలు తయారు చేసుకుని మీరు నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని అనరాని మాటలు అనిపించారు. ఆ రోజు ఎక్కడ పోయింది భావ ప్రకటన స్వేచ్ఛ అని చెప్పి నేను అడుగుతా ఉన్నాం. ఈ రోజు నువ్వు మాట్లాడుతా ఉన్నావు మాకే ఛానళ్ళు లేవని. మీ జగన్మోహన్ రెడ్డి మీరందరూ కూడా ఒక వాయిస్కి 10 రూపాయలు 5 రూపాయలు ఇచ్చి రాష్ట్రంలో పేటీఎం బ్యాచ్లు పెట్టుకున్నారు. రాష్ట్రంలో ఫేక్ సోషల్ మీడియాని మెయింటైన్ చేస్తున్న మీ జగన్మోహన్ రెడ్డి, ఇవన్నీ మీరు చేస్తూ ఈరోజు కూటమి ప్రభుత్వం మీద, తెలుగుదేశం పార్టీ మీద, నారా చంద్రబాబు నాయుడు గారి మీద చేయడం మంచి పద్ధతి కాదు. అదేవిధంగా రాష్ట్రంలో మీరు చేసిన అరాచకాలు, విధ్వంసాలను చూసి రాష్ట్ర ప్రజలు 2024 ఎన్నికల్లో 11 సీట్లకి వైఎస్ఆర్సీపీని మీ జగనన్ని పరిమితం చేసిన ఘనత ఈ రాష్ట్ర ప్రజలకు ఉంది. జోగి రమేష్, నోరు మూసుకొని నీ పన్ను చేసుకో.